అందరికీ నమస్కారం అండి. Welcome to Pallevelugu news. మనం ప్రస్తుతము గుర్రంపోడు మండలానికి చెందినటువంటి మరి తెలంగాణ ఉద్యమకారుడు, గుర్రంపోడు మండలము తేనెపల్లి తండా మాజీ సర్పంచ్, పిఎస్సిఎస్ డైరెక్టర్, బీఆర్ఎస్ నాయకులైనటువంటి వడిత్య నాగరాజు గారితో మరి రేపు జరగబోయేటువంటి, త్వరలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల గురించి ఇంటర్వ్యూలో ఉన్నాం. నమస్కారం అండి నాగరాజు గారు.
నమస్తే సార్.
మీరు బీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
నేను రెండు వేల ఆరు నుంచి బీఆర్ఎస్ పార్టీలో, అప్పుడు టీఆర్ఎస్ ఉండే సార్, ఇప్పుడు బీఆర్ఎస్. టీఆర్ఎస్ పార్టీలో అప్పటి నుంచి మన పిట్టలగూడెం రఘుమారెడ్డి గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే పార్టీలో గుర్రంపూడిలో అన్ని విధాలుగా బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అన్ని విధాలుగా పనిచేసుకుంటూ ఉన్నాం.
ఓకే, మరి త్వరలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి గుర్రంపోడు మండలంలో బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎందుకంటే రాబోయే రోజులలో ఇప్పుడు గత పది సంవత్సరాల ముందు కూడా కేసీఆర్ గారు ఏ విధంగా పరిపాలించారో ప్రజలు చూస్తూ ఉన్నారు. వాస్తవానికి చెప్పాలంటే రైతులు కానీ ప్రజలు కానీ ఎప్పుడు సంతోషంగా ఉన్నారా అంటే కేసీఆర్ గారు పది సంవత్సరాలు పరిపాలించిన కాలంలో అన్ని విధాలుగా ఒక విషయం అనేది కాకుండా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, కేసీఆర్ కిట్ కానీ అన్ని విషయాలలో ఆ రోజులలో బాగుండే అని చెప్పేసి ఇవాళ ప్రజలు చెప్పుకుంటూ వస్తున్నారు. రేపు రాబోయే ఎలక్షన్లలో గుర్రంపూడిలో జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటది. దానికి గట్టిగా మేము పోరాడుతూనే ఉన్నాము. రాబోయే రోజులలో గుర్రంపూడిలో మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తుందని చెప్పేసి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం సార్. అన్ని విధాలుగా మేము కార్యకర్తలు అందరూ గట్టిగా ఉన్నారు. రాబోయే రోజుల్లో జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని తెలియపరుస్తున్నాం సార్.
మరి ఇప్పుడు రాష్ట్రంలో చూస్తే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, మీరు ఎట్లా అనుకుంటున్నారు
సార్? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కానీ మేము పది సంవత్సరాలు పరిపాలించిన ఆ వ్యతిరేకత రాలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసిన పరిపాలనలో మినిమము కనీసము ఒక పదిహేను నెలల్లోనే ఇవాళ పది సంవత్సరాలలో రాని ఇవాళ వ్యతిరేకత ఇవాళ పదిహేను నెలల్లోనే వచ్చిందంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారి పాలన, కేసీఆర్ గారి పాలన ఎట్లా ఉందో ఇవాళ అర్థమైతా ఉన్నది. ఇవాళ మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం రావాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు సార్.
అంటే ఎందుకని పథకాలు అమలు కావట్లేదు అంటారు?
ఇప్పుడు వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు చెప్పిన పథకాలలో ఏ పథకం గిట్ట ఇవాళ అమలు కాకపోవడం చాలా దురదృష్టకరము. ఇవాళ ముసలోళ్ళకు నాలుగు వేల పింఛన్ అన్నాడు.
ఇంకోటి చూసుకుంటా ఉంటే ఒకటొకటి చూసుకుంటా పోతే కళ్యాణ లక్ష్మి చూసుకుంటా పోతే ఆ రోజులలో కేసీఆర్ గారు ఒక లక్ష వెయ్యి నూట పదహారులు ఇస్తే ఒక లక్ష వెయ్యి నూట పదహారులు కాదు, మేము ఒక లక్ష వెయ్యి నూట పదహారుల పాటు మేము ఖచ్చితంగా తులం బంగారం ఇస్తామని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి అదే విషయానికి మళ్ళీ తీసుకొస్తే ఇలా ప్రభుత్వం ఖజానా మా దగ్గర ఏం లేదు, మేము ఇవ్వడానికి మా దగ్గర లేదని మాట్లాడుతా ఉన్నాడు. ఆ రోజులలో ఏమో ప్రభుత్వం బాగుంది మేము చేస్తామన్నారు, ఇవాళ మా దగ్గర లేదని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ పరిపాలన ప్రజలే వ్యతిరేకిస్తున్నారు, మేము కాదు సార్, కాంగ్రెస్ కార్యకర్తలే, గుర్రంపూడిలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీని విమర్శించే రోజులు వచ్చేసింది.
మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ మధ్య ప్రవేశపెట్టినటువంటి సన్న బియ్యం పథకం కానీ, ఇందిరమ్మ ఇండ్లు, మరి వీటి ద్వారా వాళ్ళకేమి ప్లస్ కాదంటారా?
సార్? వాస్తవానికి మీరు అన్నట్టు ఈ ఇండ్ల విషయానికి వచ్చేస్తే రేపు స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి ఆ స్థానిక సంస్థలు దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఇవాళ ఆ ఇందిరమ్మ ఇండ్ల గురించి మాట్లాడుతున్నారు. కానీ మరి ఇవాళ ఆ ఆ ఇందిరమ్మ ఇండ్లు రాగానే నేను తొంభై రోజులు చేస్తా అని చెప్పిండు, ఇలా సంవత్సరంన్నర అయింది, అది అమలు కాలేదు, ఇది అమలు కాలేదు. రేపు స్థానిక సంస్థల కోసమే ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు పెడుతున్నారని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం సార్.
ఓన్లీ దానికోసమే పెడుతున్నాను.
అంతే అంతే అంతే.
సరే, ఓకే అండి. మరి రేపు త్వరలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి మీరు మండల స్థాయిలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ఖచ్చితంగా సార్. మేము రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు అదే బీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా పనిచేసుకుంటూ ఇలా ఈ స్థాయికి రావడం జరిగింది. ఇలా మా తండాలో ఏకగ్రీవ సర్పంచ్గా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గుర్రంపోడు మండలంలో సింగిల్ విండో డైరెక్టర్ గా ప్రజెంట్ కొనసాగుతూనే ఉన్నాము. రేపు రాబోయే రోజులలో గుర్రంపోడు జెడ్పీటీసీగా కానీ ఎంపీపీగా కానీ ఏ అవకాశం వచ్చినా, ఎస్టీగా వచ్చినా, జనరల్ స్థానంలో వచ్చినా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి ధీటుగా సమాధానం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఎప్పుడు ఆల్వేస్ welcome. Revanth Reddy ఎప్పుడు ఎలక్షన్లు పెట్టినా ఓడగొట్టడానికి గుర్రంపోడు ప్రజలు సిద్ధంగా ఉన్నారు సార్.
మరి సరే అండి, మీ దృష్టిలో మండలంలో ఉన్న సమస్యలు ఏంటి? ఒక రెండు మూడు చెప్పగలరా?
ఇప్పుడు ఇక్కడ ఉన్న సమస్యలు మా వాస్తవాన్ని చెప్పి కావాలంటే సార్, ఇక్కడ లోకల్లో గుర్రంపోడు మండలంలో సులభ కాంప్లెక్స్ లో అనేది చాలా రోజుల నుంచి చాలా ఇబ్బందిగా ఉన్నారు సార్.
మండల కేంద్రం.
ఇక్కడ ప్రజలు కొన్ని ఊర్ల నుంచి రావడం ద్వారా ఇక్కడ సులభ సులభ కాంప్లెక్స్ లేకపోవడం ద్వారా చాలా ఇబ్బంది అవుతుంది. సరే, మామూలుగా జెంట్స్ అయితే ఎక్కడైనా బయటకు వెళ్ళి ఆ కార్యక్రమం చేసుకోవచ్చు, కానీ జరి లోకల్ బయట నుంచి వస్తే లోకల్ ఇబ్బంది అవుతుంది.
సరే,
కాబట్టి సులభ కాంప్లెక్స్ ఒకటి, బస్ స్టాండ్ ఒకటి, ఈ రెండు మండల కేంద్రంలో కావాల్సిందిగా. అదే విధంగా ఇక్కడ జూనియర్ కాలేజీ ఏ విధంగా ఉందో అదే విధంగా ఐటీఐ కాలేజీ కూడా గుర్రంపూడిలో ఒకటి కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాము.
విద్యాపరంగా
ఏ విధంగా ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా మంచిది. ఐటీఐ కాలేజీ పెడితే ఇక్కడ చండూరులో ఏ విధంగా ఉందో, పక్కన దేవరకొండలో మల్లెపల్లిలో ఏ విధంగా ఉందో, గుర్రంపూడిలో గిట్ట ఒక ఐటీఐ కాలేజీ పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్.
ఒక ఐటీఐ కాలేజ్, ఒక junior college, government junior.
Junior college junior college
సరే అండి, మీరు జెడ్పీటీసీగా ఒకవేళ మరి గెలిచిన తర్వాత ఎవరి నాయకత్వంలో మీరు పనిచేస్తారు?
మేము ఇప్పటికీ ఆ రోజుల నుంచి ఈ రోజుల వరకు కేసీఆర్ గారి హయాంలోనే నడుస్తూ ఉన్నాం సార్. కేసీఆర్ గారు ఆ రోజులలో ప్రజలలో ఆ పేపర్లో ఒక పేపర్ పేపర్ ప్రకటన ఇస్తే ఇలా ఒక కార్యక్రమం చేయండి, ఒక ఉద్యమం చేయండి అంటే ఇలా ఏ కార్యక్రమం ఉన్నా, వంటవార్పు కార్యక్రమం ఉన్నా, ఏ కార్యక్రమం ఉన్నా కేసీఆర్ అడుగుజాడలో మేము పనిచేస్తా ఉన్నాము. ఇలా నల్లగొండ జిల్లాలో సంబంధించిన ముఖ్య నాయకులు ఉన్నారు, జగదీష్ రెడ్డి గారు ఉన్నారు, ఎంసీ కోటిరెడ్డి గారు ఉన్నారు, భగత్ గారు ఉన్నారు, మా జిల్లా అధ్యక్షులు రవీంద్ర కుమార్ గారు ఉన్నారు. అందరి ఆధ్వర్యంలో మేము పార్టీని బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు అందరి ఆధ్వర్యంలో పనిచేస్తా ఉన్నాం సార్.
మరి మీరు గెలిచిన తర్వాత ఈ మండలానికి అభివృద్ధి కోసం ఎక్కువగా నిధులు తేవడానికి ప్రయత్నిస్తారా?
వంద శాతం సార్. ఎందుకంటే ఇన్ని రోజులు సరే కొంతమంది నాయకులు జెడ్పీటీసీగా, ఎంపీపీగా కొనసాగుతూ ఉన్నారు, సంతోషం బాగానే ఉంది. కానీ రాబోయే రోజులలో మాలాంటి ఒక యువ నాయకులకు ఒక జెడ్పీటీసీగా కానీ ఒక ఎంపీపీగా కానీ అవకాశం ఇస్తే ప్రజలకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటాము. నైట్ పన్నెండు గంటలకు ఫోన్ చేసినా మేము లేపి మాట్లాడే వాళ్ళ సమస్యలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాము. రాబోయే రోజుల్లో గుర్రంపోడు ఇట్లాంటి కావాల్సిన ఒక బస్ స్టాండ్ కానీ, సులభ కాంప్లెక్స్ కానీ మాకు వచ్చిన పదవి వన్ ఇయర్ లోపలనే అన్ని కట్టి చూపిస్తామని చెప్పేసి ఖచ్చితంగా తెలియపరుస్తా ఉన్నాం సార్.
ఓకే అండి నాగరాజు గారు, మండల స్థాయిలో మీ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అనేది సమర్థవంతంగా ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఏం కాదు, ఒక కుటుంబంలో నార్మల్ గా కొన్ని కొన్ని విభేదాలు ఉంటాయి. అట్లాంటప్పుడు పార్టీలో కూడా కొంతమంది ఉండొచ్చు. అట్లాంటి విషయాలు కూడా మేము అందరికి కలిసికట్టుగా తీసుకొని పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా అలక ఉంటే ఆ అలక నాయకులు కూడా తీసుకొని మేము ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళకు మేము కలుపుకొని తీసుకెళ్తాం సార్. వంద శాతం, hundred percent.
Okay, thank you.
Okay sir.